హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే EPFO పెన్షనర్లకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే EPFO ఉద్యోగ పెన్షనర్లకు మరో తీపి కబురు అంటూ ఒక LATEST UPDATES అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ EPFOకు సంబంధించిన ఉద్యోగుల ఖాతా హోల్డర్లకు ఒక శుభవార్త. ఇప్పుడు EPFO ఆటో క్లెయిమ్ సెటిల్మెంట్ సదుపాయం పరిమితిని 50,000 నుండి 1 లక్ష వరకు పెంచింది. ఇక్కడ మరో విశేషం ఏమిటంటే ఇల్లు కట్టుకోవడానికి, పెళ్లి పనుల కోసం అడ్వాన్స్ తీసుకునే వారిపై కూడా ఈ సదుపాయం ఇప్పుడు వర్తించనుంది. దీంతో 27.74 కోట్ల మంది ఉద్యోగులు దీని ప్రయోజనం పొందనున్నారు. Is of లివింగ్ను సులభతరం చేయడానికి ఆటో క్లెయిమ్ సొల్యూషన్ ఇప్పుడు ఈపీఎఫ్ స్కీమ్ 1952లోని
ఆర్టికల్ 68K విద్యా వివాహ ప్రయోజనం ఇంకా ఆర్టికల్ 68B గృహ ప్రయోజనం కింద అన్ని క్లెయిమ్లకు వర్తిస్తుంది. ఇక ఈ ఆర్థిక సంవత్సరంలో 1.15 కోట్ల క్లెయిమ్లను ఆటోమేటిక్ సెటిల్మెంట్ పద్ధతి ద్వారా పరిష్కరించబడ్డాయి.
ఇక ఇటీవలే కేంద్ర కార్మిక ఉపాధి మంత్రి మన్సుఖ్ మాండవ్య అధ్యక్షతన జరిగిన central board of trustees CBT 236వ సమావేశంలో అనేక ప్రధాన అంశాలపై సమాచారం అందించారు. ఈ సమావేశంలో ఆటో క్లెయిమ్ సెటిల్మెంట్ పరిమితిని పెంచినట్లు EPFO ద్వారా తెలియజేయబడింది. ఉద్యోగుల డిపాజిట్ లింక్ ఇన్సూరెన్స్ స్కీమ్ ప్రయోజనాలను 28 ఏప్రిల్ 2024కు ముందు తేదీ నుండి అమలు చేయాలని నిర్ణయించారు. ఇక కనిష్ట బీమా ప్రయోజనం 2.5 లక్షల నుండి గరిష్టంగా 7 లక్షల వరకు ఈ క్లెయిమ్ అనేది వర్తిస్తుంది. అలాగే ఈఎల్ఐ పథకంలో ఉద్యోగ మరణంపై ఆధారపడిన వారికి కూడా ఈ బీమా రక్షణగా ఇవ్వబడుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో LATEST UPDATE news కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.